శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో కల్కి భగవానుడి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. నిజంగా కల్కి విష్ణుమూర్తి అవతారమేనా? కల్కి భగవానుడు ఎప్పుడు వస్తారు? ఎలా వస్తారు? వీటికి ఏమైనా పురాణ ప్రస్తావనలు ఉన్నాయా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా కల్కి విష్ణుమూర్తి చివరి అవతారమేనా అని ఆలోచిస్తే దానికి ఆధారంగా అగ్నిపురాణంలో ఈ విధంగా ఉన్నది. తతో భవిష్యతి హరిః కల్కి ధర్మః పావతః కల్కి అవతారో కలోయుగే విష్ణోరాత్మానం భవిష్యతి. ధర్మ సంస్థాపన కొరకు శ్రీహరి కల్కి అవతారంలో వస్తారు అని ఈ శ్లోకానికి అర్థము. భాగవతంలో చెప్పిన విషయం ఏమిటంటే, కల్కినామ్న కలిర్వర్తిష్యతే హరేః కలియుగే విష్ణురూపేణ ధర్మజ్ఞః ప్రజానాం హితకామ్యయా. కల్కి అనే పేరుతో శ్రీ మహావిష్ణువు కలియుగంలో అవతరిస్తారు. అవతరించి ధర్మజ్ఞుడిగా ఉండి ప్రజల యొక్క హితము కోసం పాలన చేస్తారు. ఇంతవరకు ఉన్నటువంటి శ్లోకాలు కల్కి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమే అని చెప్పడానికి సరిపోతుంది. ఇంకా భగవద్గీతలో చెప్పిన విషయం ఏమిటంటే, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి యుగంలో సాధువులను రక్షించడానికి, దుర్మార్గులను నశింపజేయడానికి నేను ఉద్భవిస్తాను, అవతరిస్తాను అని చెప్పి శ్రీ మహావిష్ణువు భగవద్గీతలో సంజయుడికి చెప్పినటువంటి విషయం ఇది. ఇప్పుడు కల్కి అవతారం ఎప్పుడు వస్తుంది? కలియుగంలో వస్తుంది అంటారు, కానీ ఏ సమయంలో వస్తుంది అని ఆలోచిస్తే, కల్కి కలియుగస్య అంతే భవిష్యంతి మహాయశాః ధర్మస్య స్థాపితార్థాయ సమారూహ్య ఖరం శుభం. కలియుగంలో ధర్మాన్ని కాపాడడానికి మహాయశస్సుతో శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి కల్కి భగవానుడు కలియుగం చివరలో, కల్కి కలియుగస్య అంతే అంటే కలియుగం చివరలో అవతరిస్తారు. ఇదే విషయమై భాగవతంలో ఏం చెప్పారంటే, అథాసౌ యుగ సంధ్యాయాం దస్యుప్రాయేషు రాజసు జనితా విష్ణుయశస నామ్న కల్కిర్జగత్పతి. కలియుగానికి మరి ఇంకొక యుగానికి సంధ్య సమయంలో జగత్పతి విష్ణు యశస అనేటటువంటి దంపతులకు కల్కి జన్మిస్తారు అని చెప్పి భాగవతంలో ఉన్నది. ఈ శ్లోకాల ఆధారంగా కలియుగం చివరిలో కల్కి అవతారం వస్తుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కల్కి భగవానుల వారు ఎప్పుడు ఎక్కడ ప్రత్యక్షమవుతారు అని మనం చూస్తే శంభల గ్రామ ముఖ్యస్య బ్రాహ్మణస్య మహాత్మనః అని విష్ణు పురాణంలో ఉన్నది. అంటే శంభల అనేటటువంటి గ్రామంలో మనం ఇందాకలా చెప్పుకున్నట్లుగా బ్రాహ్మణ దంపతులకు పుడతారు. ఇంకా కృత్స్నం కలియుగం ఘోరం పుణ్యవృక్ష వివర్జితం, భయానకమైనటువంటి ఈ కలియుగంలో పుణ్యవృక్షాలు లేకుండా ఉన్నప్పుడు అకాలే వృష్టి సంసృష్ట జీవహీనా మహీసదా, సకాలంలో పడాల్సినటువంటి వర్షాలు అకాలంలో పడి ఈ భూమికి సారం పోయిన సమయంలో తదా భవతి కల్కి సదేవదత్తం ఖరం రథం, అప్పుడు కల్కి భగవానుడు అవతారం ధరించి దేవదత్తం అనేటటువంటి గుర్రంపైకి ఎక్కి ఖడ్గం పట్టుకొని ప్రపంచం కష్టాల్లో ఉన్న సమయంలో వచ్చి ఆదుకుంటాడు అని చెప్పి పద్మపురాణంలో ఉన్నటువంటి విషయం ఇది. కల్కి భగవానుని అవతరణకు కర్తవ్యం ఏమిటి అంటే దుష్టేషు రాజసు నృశంసేషు క్షయే తస్యాం యథా ప్రజా అని చెప్పి విష్ణు పురాణంలో ఒక శ్లోకం ఉన్నది. అంటే దుష్టరాజులు రాజ్యాల్ని పరిపాలిస్తున్నప్పుడు ప్రజలకు పాపాలు పెరిగినప్పుడు వారందరినీ సమతుల్యం చేసి సత్యయుగాన్ని ప్రారంభిద్దామనేటటువంటి కర్తవ్యంతో కల్కి భగవానుడి యొక్క అవతరణ జరుగుతున్నది. కల్కి అవతారం గురించి బేసికల్గా తెలుసుకోవడానికి పురాణాల్లో ఉన్నటువంటి కొన్ని శ్లోకాలను తీసుకొని ఈ వీడియోలో చెప్పడం జరిగినది. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయగలరు. స్వస్తి.